Welcome to gold rain screens. మనం పూజా కార్యక్రమం అంతా అయ్యాక దేవుడికి హారతి ఇస్తాము. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లోనే కాకుండా శుభకార్యాల్లో కూడా హారతి ఇవ్వడం అనే ఆచారం ఉంది. ఈ హారతిలో ఎన్నో రకాల హారతులు ఉన్నాయి. ఏకహారతి, బిల్వహారతి, పంచహారతి, రుద్రహారతి, చక్రహారతి, సింహహారతి, నవగ్రహారతి, కుంభహారతి, నేత్రహారతి, నృత్యహారతి, అఖండ కర్పూర హారతి, నక్షత్రహారతి. ఆలయాల్లో ఆయా సేవలను అనుసరించి భగవంతుడికి రకరకాల హారతులు సమర్పిస్తారు. మనకున్న 27 నక్షత్రాల్లోనే కోట్లాది మంది జన్మిస్తారు. మానవ జీవనానికి నక్షత్రాలు మూలం. నక్షత్ర హారతి దర్శనం భక్తులకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామికి నక్షత్ర హారతి ఇస్తున్న దృశ్యాన్ని చూడండి. ఎంతో కన్నుల పండుగగా ఉంది కదా.